Hello friends, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి మనకి పండగ వచ్చేస్తుంది కదా, మనం మురుకులు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో మీకు చూపిస్తున్నానండి. చాలా బాగా కరకరలాడుతూ వస్తాయి. మనం ఇప్పుడైతే నేను పావు కప్పు మినపప్పు తీసుకొని వీటిని బాగా వేయించేసుకుంటున్నానండి. మనం ఇలా వేయించేసుకున్నామనుకో మనకి మురుకులు అనేది గట్టిగా రాకుండా బాగా వస్తాయి. ఇప్పుడైతే పుట్నాల పప్పు ఉంది కదా, అది కూడా త్రీ బై ఫోర్త్ తీసుకొని మిక్సీ పట్టేసుకొని వీటిని జల్లెడ పట్టుకుంటున్నాను. ఎందుకంటే నూకు ఉంటుందని చెప్పేసి జల్లెడ పట్టుకున్నాను. అలాగే మనము మినప్పప్పు అలాగే పుట్నాల పప్పు కలిపి ఒక కప్పు తీసుకున్నాం కాబట్టి ఒక కప్పుకి నాలుగు కప్పుల బియ్యం వేసుకొని కొంచెం కారము, సాల్టు, అలాగే మనము వాము, జీలకర్ర, టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని బాగా రఫ్ చేసినట్టు ఇలా కలుపుకోవాలండి. అప్పుడే రఫ్ చేసినట్టు కలిపితే మనకి మెతువుగా వస్తాయి మనుబులు. ఇలా గట్టిగా ఉండాలండి, మనం పిండి ఉండక రావాలి. ఇప్పుడు వాటర్, నార్మల్ వాటర్ పోసేసి మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మనం బాగా దీన్ని రఫ్ చేసినట్టు బాగా పిండి కలిపితేనే మనకి చాలా టేస్టీగా వస్తాయి. చూడండి, ఇలా చపాతీ పిండిలాగా కలిపేసుకున్నాం కదా, ఇది పక్కన పెట్టేసుకొని ఒక బాండలు పెట్టుకొని అందులో ఆయిల్ అనేది హీట్ చేసుకొని నేను మురుకులు అనేది ఇప్పుడు మురుకులు గొట్టంలో కొంచెము నూనె రాసేసి మురుకులు గొట్టంలో పెట్టుకొని మురుకులు అనేది చుట్టేసుకుంటున్నాను. నాకు ఆయిల్ అయితే కాగింది. ఇప్పుడు మురుకులు చుట్టేసుకున్న తర్వాత చూడండి, ఈ దీన్ని అలా ఒక రెండు నిమిషాలు కలప కదపకుండా అలానే ఉంచితే మనకి పైన ఉడికేసి ఇలా వస్తుంది. తర్వాత అటువైపు తిప్పుకొని కాల్చుకున్నామంటే మురుకులు విరగకుండా మనకు చుట్టల్లాగా వస్తాయండి. మీకు చుట్టలు కావాలంటే ఇలా చేసుకోవచ్చు. లేదు నాకు చుట్టలు వద్దు, మామూలుగా మురుకులు పగ పగిలిపోయి రావాలి అనుకుంటే అలా చేసుకోండి. ఇంకొకటి కూడా అలానే వేసుకొని మీకు చూపిస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడు పై కాలి పైకి లేసింది. తర్వాత నేను అటువైపు తిప్పుకొని కాల్చుకొని తీసేసుకుంటున్నానండి. ఇంతే అండి, మురుకులు చాలా టేస్టీగా ఉన్నాయి, చాలా క్రంచీగా చాలా బాగున్నాయి. టేస్ట్ వైజ్ అయితే సూపర్గా ఉన్నాయి. మనకి పండగలు వస్తున్నాయి కదా అండి, ఇంక ఇప్పుడు వచ్చేదంతా పండగలే. జనవరి కూడా దగ్గరగా ఉంది. ఇలా చేసుకొని పక్కా కొలతలతో ఇలా మనం ఇంట్లోనే మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఎవరి సహాయం లేకుండా. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి వీడియోతో మీ ముందు ఉంటాను. బాయ్.